Allahu Akbar, Allahu Akbar.
నేను నా భార్య, కుమారుడితో కలిసి కాశ్మీర్ పర్యటనకి వెళ్ళాను. అయితే మేము టూరిస్ట్ ప్యాకేజ్లో వెళ్ళలేదు. సొంతంగా ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. మేము పదహారవ తారీఖున అహ్మదాబాద్ నుంచి బయలుదేరి వెళ్ళాం. ఇరవై రెండవ తారీఖున పహల్గామా పర్యటించినప్పుడు ఈ ఘోరం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మేము పహల్గామాలోని మినీ స్విట్జర్లాండ్లో చేరుకున్నాం. గుర్రాలు ఎక్కి పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటోలు దిగాం, వీడియోలు తీసుకున్నాం. ఏదైనా అడ్వెంటర్ అడ్వెంచర్గా చేయాలనిపించి జిప్ లైన్ ఎక్కాం. ముందు మా అబ్బాయి చేశాడు, తర్వాత నా వంతు వచ్చింది. ఎప్పుడైతే నేను జిప్ లైన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నానో అప్పుడు కాల్పులు మొదలయ్యాయి. నాలుగైదు సార్లు బుల్లెట్లు గాలిలో నుంచి దూసుకు వెళ్ళి నాకు ఒక ఇరవై సెకండ్ల వరకు ఏం జరుగుతుందో తెలియలేదు. నేను పూర్తిగా జిప్ లైన్ని ఎంజాయ్ చేస్తున్నాను. కానీ కాసేపటి తర్వాత కింద కాల్పులు జరుగుతున్నాయని అర్థమైంది. ఎందుకంటే నేను జిప్ లైన్లో వస్తున్నప్పుడు నలుగురు ఐదుగురు కింద పడిపోవటం చూశాను. వాళ్లకు బుల్లెట్లు తగిలి చనిపోయారు. అప్పుడు అర్థమైంది ఇక్కడ టెర్రరిస్టులు వచ్చారని. జిప్ లైన్ స్టార్ట్ చేసే ముందు అక్కడ ఉన్న ఒక వ్యక్తి మూడుసార్లు హల్లా ఊహబ్బరల్ అల్లా ఊహబ్బరల్ అని అన్నాడు. అప్పుడు కాల్పులు మొదలయ్యాయి. నేను జిప్ లైన్ పూర్తి చేసి కిందకి దిగేటప్పుడు మా ముందు మా ముందుకు వచ్చిన రెండు కుటుంబాలను పురుషులను మీ మతం ఏంటని అడిగారంట. వాళ్ళు హిందువులని చెప్పగానే కాల్పులు జరిపారని నా భార్య, నా కుమారుడు నాకు చెప్పారు. నేను పైనుంచి దిగటం చూసిన నా భార్య, బాబు ఒక్కసారిగా అరవటం మొదలుపెట్టారు. నేను జిప్ లైన్ బెల్ట్ ఓపెన్ చేసి దూకగానే ఒక్కసారిగా నా భార్య, నా కుమారుడి దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళాను. పైనుంచి దిగటం వల్ల నన్ను ఎవరు చూడలేదు. మా ముందున్న ప్లేస్లో రెండు పెద్ద దిబ్బలు ఉన్నాయి. కొంతమంది వెళ్ళి ఆ దిబ్బల మీద వెనక దాక్కున్నారు. నేను కూడా భార్య పిల్లవాడిని తీసుకొని ఆ దిబ్బల వెనక దాక్కున్నాను. మేము కూడా అక్కడ తలదాచుకున్నాము. ఎనిమిది పది నిమిషాల తర్వాత అక్కడి నుంచి లేచి మేము మళ్ళీ మెయిన్ గేట్ వైపు పరిగెట్టాము. అప్పుడు కూడా మళ్ళీ కాల్పులు శబ్దం వినిపించింది. మా ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిన వెళ్ళిన వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు మళ్ళీ బుల్లెట్లు తగిలాయి. మా ముందు పదిహేను నుంచి పదహారు మంది బుల్లెట్లు తాకాయి. మేము ఆగకుండా మెయిన్ గేట్ వద్దకు వెళ్ళాము. అక్కడ అప్పటికే లోకల్ వాళ్ళంతా వెళ్ళిపోయారు.
ఒక గుర్రం తోలే వ్యక్తి ఉంటే అతన్ని బతిమలాడుకొని కిందకి దిగాం. అప్పుడు మాకు ఇండియన్ ఆర్మీ కనిపించింది. అక్కడ నుంచి మాకు రక్షణ కల్పించింది. ఉగ్రవాదుల కాల్పుల ఘటన జరిగిన ఇరవై ఇరవై ఐదు నిమిషాల ఇండియన్ ఆర్మీ మొత్తం పహల్గామాలను చుట్టుముట్టింది. మా దగ్గరికి వచ్చిన ఆర్మీ వాళ్ళు సుమారు నూట యాభై మంది ఉంటారు. వాళ్ళు మమ్మల్ని సురక్షితంగా కిందకి తీసుకువెళ్లారు. నేను గుజరాత్లోని మా సోదరుడికి, అలాగే ఆర్మీ ఆర్మీలో ఉన్న మరో సోదరుడికి కూడా ఫోన్ చేసి చెప్పాను. వీళ్ళిద్దరితో మాట్లాడిన పదిహే పద్దెనిమిది నిమిషాలు ఆర్మీ వాళ్ళు మేము ఉన్న చోటుకి చేరుకున్నారు. నిజంగా అక్కడ ఏం జరుగుతుందో ఆలోచించే టైం కూడా నాకు లేదు. నా భార్య, నా కుమారుని తీసుకొని బయటికి వెళ్ళటం తప్ప నా దగ్గర మరో ఆలోచన లేదు. బయటికి వెళ్ళగానే నా ఫోన్కి నెట్వర్క్ వచ్చింది. నా ఫ్రెండ్ ఇంకొక అతన్ని ఆర్మీలో ఉంటే అతనికి ఫోన్ చేశాను. లోకల్ వాళ్ళని కూడా నమ్మొద్దు అని చెప్పాడు. ఎవరి ఇంటికి వెళ్ళొద్దన్నాడు. పార్కింగ్ ప్రదేశం వరకు పరిగెత్తుకుంటూనే ఉండమన్నాడు. ఇండియన్ ఆర్మీకి మేము చాలా రుణపడి ఉంటాము. వాళ్ళు వాళ్లకు సాధ్యమైనంత వరకు అక్కడికి వచ్చారు. అంబులెన్సులు, వాహనాలు అన్నీ అరగంటలోనే స్పాట్కి వచ్చాయి. ఘటన జరిగిన ప్రాంతాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. జిప్ లైన్ మీద ఉన్నప్పుడు నాకు ఆనందంగానే ఉంది. కానీ ఎప్పుడైతే కాల్పులు జరుగుతున్నాయో క్రింద అని తెలిసినప్పుడు నాకు చాలా భయం వేసింది. నా ముందు నా కుమారుడు, నా భార్య, ఇంకెవరు వాళ్ళు వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా ఆ జిప్ లైన్ నిర్వాహకుడు అల్లా హొబ్బరిల్లా అనలేదు. నా దగ్గర మాత్రమే అల్లా హొబ్బరిల్లా అని అన్నాడు. అప్పుడు ఫైరింగ్ స్టార్ట్ అయ్యింది. అందుకు నాకు ఆ జిప్ లైన్ అతని మీద డౌట్గా ఉంది. అప్పుడు నేను ఆ విషయాన్ని గుర్తించలేదు. అందుకే ఆర్మీకి చెప్పలేదు. కానీ గుజరాత్ వచ్చిన తర్వాత నేను ఈ వీడియో తీశానని చూపించినప్పటికీ అప్పుడు విన్నా అత అతను అల్లా హొబ్బరిల్లా అంటున్నాడని గుర్తించాం. అతను అన్న వెంటనే కాల్పులు మొదలయ్యాయి. కాల్పులు జరిపిన వాళ్ళైతే కాశ్మీర్ లోకల్ వాళ్ళలాగే ఉన్నారు. పొడమైన గెడ్డం ఉంది. ఇద్దరిని చూశాను. ఇరవై నుంచి ముప్పై అడుగులు పక్క పక్కన ఉండి కాల్పులు చేశారు. పటాంచిలో ఉన్నారు. చూడడానికి మొహానికి క్లాత్ కట్టుకొని ఉన్నారు.
Allahu Akbar. Allahu Akbar.
అందుకే సరిగ్గా పోల్చుకోలేకపోయాను.
Allahu Akbar.
ఎక్కడైతే కాల్పులు జరిగాయో అక్కడ ఆర్మీ లేరు.
खैर लंबा करो।
కింద ఫారెస్ట్లో ఉన్నారు. ఊళ్ళో కూడా ఉన్నారు. కానీ కాల్పులు జరిగిన చోట జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉన్నారు. గేటు దగ్గర సెక్యూరిటీ కూడా ఉన్నారు. కానీ ఆర్మీ వాళ్ళు మాత్రం ఘటన జరిగిన చోట లేరు. నేనైతే ఇద్దరిని చూశా. అందులో ఒకతను అందులో ఒకతను పఠాన్ దుస్తులు వేసుకొని ఉన్నాడని నా భార్య కూడా చెప్పింది. కాశ్మీర్ నిజంగా స్వర్గం లాంటిది. కానీ ఇలాంటిది జరిగినప్పుడే నరకం అని కూడా అనిపిస్తుంది.